ఇండియా కూటమి వస్తే ఇంటి పెద్దకు లక్ష. మీరు చూసుకున్నట్లయితే జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్లు దేశ సంపద ఈ దేశ ప్రజలకే చెందాలి. కాంగ్రెస్ యాభై ఐదేళ్ల పాలనలో ఏనాడు పూజలను అడ్డుకోలేదని వెల్లడి. ఇండియా కూటమి అధికారంలోకి రాగానే దేశవ్యాప్తంగా ఇంటి పెద్ద బ్యాంకు ఖాతాలో లక్ష రూపాయలు జమ చేస్తామని, మహిళలను మహారాణులుగా చేస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కాంగ్రెస్ తన యాభై ఐదేళ్ల పాలనలో ఏనాడు కూడా పూజా కార్యక్రమాలను అడ్డుకోలేదన్నారు. కాంగ్రెస్ సర్కార్ ఎన్నడూ కూడా పేదల గురించి ఆలోచిస్తుందని, బీజేపీ మాత్రం పేదలకు రూపాయి కూడా ఇవ్వకుండా ఆదాని, అంబానీ వంటి కొద్దిమంది పెద్దలకు మాత్రం పదహారు లక్షల కోట్ల రుణమాఫీ చేసిందని అన్నారు. ముఖ్యంగా తమిళనాడులో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు అమలు అవుతున్నాయని, అదేవిధంగా అన్ని చోట్ల రిజర్వేషన్లు పెంచుతామని ఇండియా కూటమి అయితే చెప్పిందనమాట. దేశవ్యాప్తంగా ఉచిత ఆరోగ్య బీమా కూడా తీసుకురాబోతున్నాం. యూపీఏ హయాంలో ఉపాధి హామీ పథకం తీసుకొచ్చాం, ఆహార భద్రత తీసుకొచ్చాం, రూరల్ హెల్త్ మిషన్ తీసుకొచ్చాం. భూ సంస్కరణలు కూడా చేపట్టినప్పుడు సైతం బీజేపీ నేతలు విమర్శించారని అన్నారు. ప్రాణాలు లెక్క చేయకుండా సరిహద్దులో కాపలా ఉన్న వీర జవాన్ల స్థాయిని మోడీ ప్రభుత్వం దిగజార్చిందని చెప్పేసి అన్నారన్నమాట. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే అందుకే ఈ విధంగానే ఇంటి పెద్దకు లక్ష రూపాయలు అయితే ఇస్తామని చెప్పేసి ఈయనైతే తెలియజేస్తున్నారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.